Kathamanjari డిసెంబర్ 2025 శ్రావ్య సంచిక. కథ సర్దుకుపోదాం రండి. కలం ప్రశాంత్ వర్మ ఉప్పలపాటి. గళం సరస్వతి కరవది. నువ్వసలు తల్లివేనా? భార్య మీద అరిచాడు. ఎందుకు నా మీద అరుస్తారు? దానికిష్టం లేక అదొచ్చేసింది. నేనేదో దగ్గరుండి పిలుచుకొచ్చినట్టు మాట్లాడతారే. అదొస్తే మాత్రం సర్ది చెప్పి కాపురాన్ని చక్కదిద్దడం మన బాధ్యత. అంతేకాని ఇలా వాడు కాపోతే ఇంకొకడు, ఎవడు కాపోతే మేం లేమా, నీకు నువ్వు లేవా అంటూ రెచ్చగొట్టడమేంటి? తల్లిదండ్రుల మధ్య వాగ్వాదం దూరంగా నిలబడి చూస్తోంది మాళవిక. పెళ్ళయి ఏడాది కాలేదు. 4 నెలలు బానే గడిచిపోయింది. ఈ మధ్యనే ఉద్యోగం, బాధ్యతలు, సమానత్వం అనే విషయాల్లో ఇద్దరి మధ్య సమస్యలు మొదలయ్యాయి. ఇంటి పనిలో తనకేం సంబంధం లేదంటాడు రంజిత్. నాకు మాత్రం ఏముంది, నేను సంపాదిస్తున్నా అంటుంది తను. పోనీ మనిషిని పెట్టుకుందామంటే వచ్చే మనిషి లెక్క ప్రకారం చేసేసి వెళ్ళిపోతుంది. ఎంత పని మనుషులున్నా తమకంటూ చేసుకోవాల్సిన పనులు కొన్నుంటాయి. అక్కడే ఇద్దరికి గొడవ మొదలవుతుంది. చూసి చూసి ఇక పడలేక వచ్చేసింది మాళవిక. ఉంటావో పోతావో నీ ఇష్టం అని వదిలేశాడు రంజిత్. కాకపోతే ఏంటి, మన పిల్లని మనం ఎలా పెంచాం? కాలు కందనిచ్చామా? అలాగని అదేమన్నా తిని కూర్చుందా? కష్టపడి చదివింది, ఈరోజు లక్షలు సంపాదిస్తుంది. అలాంటి దాన్ని పట్టుకుని వండి పెట్టు, గిన్నెలు కడుగు, ఇల్లు తుడువు అంటే అది ఎక్కడ చేస్తుంది? ఎవరైనా చేసుకునే పనిలేగా. ఆ మాత్రం దానికి వదిలేసి రమ్మంటావా? నువ్వు చక్కబెట్టలేదా ఇన్నాళ్ళు? నీ శ్రమేం లేకుండానే ఇవాళ ఇలా ఉన్నామా? నాకంటే చదువులేదు కాబట్టి చాకిరంతా చేశాను. ఆ చదువే ఉండుంటే నేను ఒళ్ళు ఏలేదా. చదువుకుంటే మాత్రం ఇంటిని చక్కబెట్టుకోవద్దనేమన్నా ఉందా అమ్మా? అడిగాడు రంజిత్. లేదు కదా. అప్పుడు మగపిల్లాడు కూడా ఇంటి పనులు చేయకూడదనేమీ లేదు కదరా. ఆ పిల్ల నిన్ను పనిలో సాయంగా ఉండమంటోందే తప్ప చాకరీ అంతా నీ నెత్తిన వేయటం లేదుగా. మరైతే నువ్వెందుకు నాకెప్పుడు పని చెప్పలేదు? పైగా నాన్న చెప్పబోతే మగ పిల్లాడినని ఇంట్లో పని చేయటం సరైంది కాదని అడ్డు చెప్పేదానివిగా. ఒక్కడే కొడుకువని నీ మీద ప్రేమతో అడ్డు చెప్పానే తప్ప చేయటం తప్పని కాదు, చేయకూడదని కాదు. వేలు తన వైపు తిరిగేసరికి కంగారు పడింది రంజిత్ తల్లి.
భార్యాభర్తలంటే ఒకరికొకరు, ఒకరి కోసం ఒకరు. జీవితాన్ని సమానంగా ఆస్వాదించాలి. ఏ వైపు బరువెక్కువైనా నావ ఎలా మునిగిపోతుందో, ఏ ఒక్కరిలో అసంతృప్తి మొదలైనా సంసార నావ కూడా అలానే మునిగిపోతుంది. ఇద్దరూ డిగ్రీలు చదివారు. అడవిలో కాకుండా సమాజంలోనే పెరిగారు. ఉద్యోగాలు చేసే చోట ఎలాగైతే సమస్యలను పరిష్కరించుకుంటారో ఇక్కడ అదే పని చేయాలి. ఇలా వదిలిచేసుకుని వచ్చేద్దాం అనుకోవటం సరైంది కాదురా, రంజిత్ తండ్రి అన్నాడు. సలహాలు ఇచ్చినంత సులువు కాదు నాన్న. ఏ రోజు నేను ఆఫీస్లో ఇంత ఒత్తిడి అనుభవించలేదు. ఎప్పుడెప్పుడు ఇంటికెళ్దాం అనే దానికన్నా అప్పుడే వెళ్ళాలా అనేంతవరకు వచ్చేసింది. కావచ్చు, దాన్ని నువ్వే నెమ్మదిగా పరిష్కరించుకోవాలి. పైగా మాళవిక కోరింది కష్టసాధ్యమేమీ కాదు. ఎందుకు కాదు? ఈ రోజు వరకు నాకు అలవాట్లేంది ఒక్కసారిగా తనొచ్చి పనిలో సాయం అంటే ఎలా? అయినా చదువుకుని సంపాదిస్తున్నంత మాత్రాన ఇంటి పని చేయలేనంటే ఎలా? పోనీ నేనేమైనా అడిగానా సంపాదించమని? చదువుకుంటే ఉద్యోగం చేయాలనుందా? అంత ఇబ్బందిగా ఉంటే మానేయాలి. నువ్వు ఇంట్లో ఉంటేనే ఇలా ఉంది, ఇక ఊర్లో వెళ్తే ఆపలేకపోయేవాణ్ణి భార్యతో అని. ఒక్కడే కొడుకు, ఇంట్లో గారాబంగా పెరిగాడు. వాళ్ళు ఎప్పుడూ తనకి పని చెప్పకపోవడం వలన తనలా ఉన్నాడు. మెల్లగా సర్ది చెప్పాలి, అందాక సర్దుకోవాలి, అంతేగాని ఇలా చేయడం సరైంది కాదు కూతురుతో చెప్పాడు. అలాంటప్పుడు నన్ను చదివించకుండా ఉండాలి. తీరిగ్గా ఇంట్లోనే ఉండి పనులు చేయటం అలవాటు చేసుకునేదాన్ని. ఇంత చదువు చదివింది దేనికోసం? మొగుడనేవాడు రాగానే దాన్ని మూట కట్టేసి మూలను పడేయడానికా? కాదు, ఆర్థికంగా కూడా ఒకరికొకరు తోడుగా నిలబడతారని. అదే కదా అమ్మాయి అంటుంది. ఇంటి పనిలో కూడా అతగాడిని తోడుగా ఉండమంటుంది. అతడేమో మగాడిని అన్న అహంకారం చూపిస్తున్నాడు, మాళవిక తల్లి కోపంతో అంది. అహంకారం అని ఆలోచిస్తున్నంతసేపు సమస్య పెద్దదవుతుందే తప్ప పరిష్కారం కనిపించదు. పెరిగిన వాతావరణం అతడితో అలా మాట్లాడిస్తుంది. మనమే సర్ది చెప్పుకోవాలి. ఇంకా కావాలంటే అలా కష్టపడే వాళ్ళని చూపించాలి. అలాంటివి చూడకుండానే పెరిగాడంటారా నాన్న? మాళవిక ప్రశ్న. నా ఉద్దేశం అతడు చూసిన వాటిలో ఏదో ప్రత్యేక అవసరం కనిపించుంటుంది, అందుకే అలా ఉన్నారని అనుకుని ఉంటాడు. ఇక్కడ రంజిత్కి ఉద్యోగం పెద్దది, సంపాదన అవసరానికి మించి ఉంటుంది. భార్య తెస్తేనే గడిపే పరిస్థితిలో అతను లేడు. అందుకే తను మన అమ్మాయి ఉద్యోగానికి ప్రాముఖ్యం ఇవ్వటం లేదు. మంచి భార్యగా తనను చూసుకుంటే చాలని అనుకుంటున్నాడు. నాకంటూ ఒక జీవితం ఉండాలని ఉండదా? ఇంట్లో వండి పెట్టడమే పనా? వండి పెట్టే మనిషే కావాలనుకుంటే ఓ పని మనిషిని పెట్టుకుంటే పోద్ది. దానికి లక్షలు తగలేసి పెళ్లి చేసుకోవడం దేనికి?
నీకంటూ జీవితం లేదని ఉండదని ఎలా అనుకుంటున్నావు? ఉద్యోగం చేసి సంపాదిస్తేనే జీవితమా? ఆడవాళ్ళకి తమ ఉనికిని చాటుకోవడానికి ఉద్యోగమే మార్గమా? మీరు అతడికి వత్తాసు పలుకుతున్నారా? ఎంతైనా మగాళ్లే కదా భార్య అంటుంటే కన్నెర్ర చేశాడు. ఆమె మౌనం వహించింది. అమ్మన్న దానిలో తప్పే ఉంది నాన్న. ఉద్యోగం సంపాదన అక్కర్లేనప్పుడు నన్ను అందాక చదివించడం దేనికి? నేను కష్టపడి డిగ్రీలు సంపాదించడం దేనికి? నీకు చదువు నేర్పింది నీ భవిష్యత్తు కోసమే. రేపటి రోజున నీ కాళ్ల మీద నువ్వు నిలబడాలనే ఉద్దేశంతోనే. నీ అదృష్టం, నువ్వు సంపాదించాల్సిన అవసరం లేకుండానే నీకు మంచి జీవితం అమిరింది. ఒక్క ఇంటి పని విషయం తప్ప అన్ని రకాలుగాను రంజిత్ మంచివాడే. ఒకవేళ అతడు సరైనవాడు కాకపోయుంటే అప్పుడు నిన్నే సమర్థించేవాడిని. సమస్యను అతడి కోణంలో ఆలోచించి కూడా అర్థం చేసుకోమంటున్నాను. అతడికి విషయం అర్థమయ్యేలా చెప్పు అంటున్నాను. అయితే ఉద్యోగం మానేసి ఇంట్లో ఉండమంటారు, లేదంటే ఉద్యోగం చేస్తూనే ఇంట్లో అతడికి ఊడిగం చేయమంటారు, అంతేగా? తనేదో ఊసుపోక కాలక్షేపం కోసం చదవలేదు. ఒక ఆశయంతో కష్టపడి చదివింది. ఈరోజు నీతో సమానంగా మంచి పొజిషన్లో ఉంది. ఆ చదువుకునే క్రమంలో ఇంటి పనుల మీద, ఇదిగో పెళ్ళైతే జీవితం ఇలా మారటం మీద ఎప్పుడూ దృష్టి పెట్టలేదు. అందుకే తనకి సమస్య అర్థం కావటానికి, సర్దుబాటు చేసుకోవడానికి కాస్త సమయం అవసరమవుతుంది. ఈ విషయం మినహా తనలో లోపమేంటి చెప్పు? లేదు నాన్న, కాకపోతే నాకు ఇంటి పని చెప్పటంలోనే సమస్య అంతా. నేనెప్పుడు ఇంట్లోనూ బయట చదువు నా వ్యాపకం తప్ప ఇలాంటి పనులు చేసింది లేదు. కాదు, నీకు అవసరం మేం రానివ్వలేదు. ఆలోచిస్తే ఇప్పుడు అదే మా తప్పుగా అనిపిస్తుంది. మొదట్లోనే ఆ పని చేసుంటే ఇవాళ ఈ సమస్య వచ్చేది కాదేమో అన్నాడు రంజిత్ తండ్రి. ఇది మరీ బాగుంది. ఒక్కగానొక్క పిల్లాడు, వాడిని గారంగా చూసుకోవడం తప్పెలా అవుతుంది? ఒక్కడే కాడు, ఇద్దరున్నా ఇలాగే చూసుకునేవాళ్ళం. తల్లిదండ్రులుగా వాళ్ళని మనం చదివించి ప్రయోజకుల్ని చేయాలని చూస్తాం కానీ పనులు నేర్పించి పనిమంతుడిగా చూడాలనుకోం కదా. ఆ మాటకొస్తే పెళ్లి చేసి అత్తారింటికి తమ పిల్లని పంపేవాళ్లే ఇవన్నీ ఆ పిల్లకి చెప్పుకోవాలి. గారంగా చూసుకోవడం అంటే పని పాట నేర్పకుండా తిండి పెట్టి కూర్చోపెట్టడం కాదు. మనమున్నప్పుడే కాదు, లేనప్పుడు కూడా పిల్లలు ధైర్యంగా నిలబడేలాగా, ప్రతిదానికి ఒకరి మీద ఆధారపడకుండా వాళ్ళ జీవితాల్ని వాళ్ళు చక్కదిద్దుకునేలాగా పెంచటం. బ్రతకడానికి డబ్బు అవసరం, దాన్ని సంపాదించే చదువు నేర్పించాను తప్ప ఎదురు దెబ్బలను సమస్యలను తట్టుకుని ముందుకెళ్లే జీవిత పాఠాలను నేర్పలేదని ఇప్పుడే అర్థమవుతుంది.
నీకున్న తెలివితేటలతో ఉద్యోగంలో సమస్యలను ధైర్యంగా ఎదుర్కొనగలుగుతున్నావు. అందుకు ఈరోజు నువ్వున్న స్థాయి ఉదాహరణ. కానీ జీవితంలో ఎదురయ్యే సమస్యలకు లొంగిపోతున్నావు. దాని నుండి తప్పించుకోవాలని చూస్తున్నావు. కేవలం రంజిత్ పనిలో సాయంగా ఉండటం లేదనే చిన్న కారణంతో వదిలేయాలని అనుకుంటున్నావు. రేపటి రోజున సమాజం నీ గురించి 100 రకాలుగా మాట్లాడుతుంది. నీ చుట్టూ ఉన్న మగాళ్ల చూపులు ఒంటరైన నీ వైపు ఆశగా చూస్తాయి. ఇవి ప్రధానమైనవి. అయితే ఇలాంటివి ఎన్నో సమస్యలు నీ చుట్టూ చేరతాయి. వాటిని ఎలా ఎదుర్కొంటావు? ఎన్నింటి నుండి తప్పించుకుంటావు? నాన్న, మీరు మరీ అమాయకంగా ఉన్నారు. ఈ రోజుల్లో అంతా సవ్యంగా ఉంటేనే మీరన్నవన్నీ జరుగుతున్నాయి. ఇక విడిగా ఉంటే ఎలా ఉంటుందో నాకు మాత్రం తెలీదా? అంతే తప్ప అతడితో సర్దుకోలేనంటావు. లేదు నాన్న, ఈ సర్దుకుపోయే విధానం నాకొద్దు. ఒక్కసారి తగ్గితే ప్రతిదానికి ఇదే అలవాటవుతుంది. ఏదైతే అదే కానివ్వండి. ఒకవేళ మీకేమైనా ఇబ్బంది అయితే నా బ్రతికేదో నేను బ్రతుకుతాను. మిమ్మల్ని ఇబ్బంది పెట్టను, మీకు భారం కాను. మాళవిక చెబుతుంటే పరిస్థితి చేయి దాటిపోయిందని అర్థమైంది. దీనికి సగం కారణమైన భార్య వైపు కోపంగా చూస్తూ లోపలికి వెళ్ళిపోయాడు ఆమె తండ్రి. ఇది మరీ బాగుంది. ఒక్కగానొక్క కొడుకు, మీరు పడిన కష్టం వల్లనే ఈరోజు ఇంత సుఖంగా ఉన్నాం. మనం పడిన కష్టం మన పిల్లలు పడకూడదనే వాడిని అపురూపంగా పెంచాం. ఆ ఆలోచన తప్పని ఇప్పుడేగా అర్థమైంది. మనం చేసిన గారం ఈరోజు వీడి జీవితాన్ని ఇలాంటి సమస్యల్లోకి నెడుతుందని ఊహించామా? అయినా ఆడపిల్ల తనైనా కాస్త తగ్గచ్చుగా. మళ్ళీ అదే మాట. ఆడపిల్ల అయితే తగ్గాలా? ఆ మాట నేననుంటే సరే, ఒక మహిళగా నువ్వంటమే బాలేదు. రోజులు మారాయి. ఇప్పుడు ఆడ మగ అనే వ్యత్యాసం తప్ప ఇతరత్రా అన్ని విషయాల్లో సరిసమానంగా పోటీ పడుతున్నారు. మనమే లోకం తీరు గమనించుకుని పిల్లల్ని మారుతున్న పరిస్థితులకి అనుగుణంగా పెంచుకోవాలి. ఇద్దరికీ అన్నీ సమానంగా అలవాటు చేయాల్సిన అవసరం ఉందని ఇప్పుడు అర్థమవుతోంది నిట్టూరుస్తూ అన్నాడు. ఈసారికి కొంచెం నువ్వైనా తగ్గచ్చు కదా, కొడుకుని అడిగింది తల్లి. ఉద్యోగం వదిలేసి ఇంటి పట్టునే ఉండి వంట చేసుకోమంటావా? అదే సరైందంటే చెప్పు, రేపటి నుండి ఇంట్లోనే ఉంటాను, వంట వరకు నేర్పించు కోపంగా బదులిచ్చి తన గదిలోకి వెళ్ళిపోయాడు రంజిత్. ప్రియమైన శ్రీమతికి ప్రేమతో, ఇన్నాళ్ల నీ సహచర్యంలో నేను ఎంతో సంతోషంగా ఉన్నాను. నువ్వు అలానే ఉన్నావనే అనుకున్నాను.
ఇప్పుడే నాకు అర్థమైంది, నువ్వు నేను ఇద్దరం సంతోషంగా లేమని, ఒకరితో ఒకరం సమాజం కోసం సర్దుకుపోయామని ఇప్పుడిప్పుడే అర్థమవుతుంది. మనకి మన పెద్దలు నేర్పింది అదే కదా. నేను నీ మీద కోపడినా, నువ్వు నా మీద అరిచినా, నా భార్య కదా అని నేను, నేనే కదా అని నువ్వు ఇన్నాళ్ళు సర్దుకుపోయాం. అయినా ఎన్నిసార్లు మనం గొడవ పడలేదు? మాట్లాడుకోవటం మానేసిన రోజులు ఎన్ని లేవు నిన్న మొన్నటి వరకు. ఇంకా కలిసుంటే ఇప్పటికీ అలానే ఉంటాం. నీ కోపం పోవటానికి నీకోసం నేను వండి పెట్టిన రోజులు గుర్తున్నాయా నీకు? ఏంటో ఎప్పుడు మగాణ్ణి నేను చేయటమేంటి అనుకోలేదు. నీ ఆరోగ్యం బాగాలేకపోతే నువ్వు కూర్చుని చెబుతుంటే నేను వండి వాచిన రోజులు నాకు ఇప్పటికీ గుర్తే. అలాగే నేను కోప్పడితే నాకిష్టమైనవి చేసి నన్ను నువ్వు బతిమాలుకున్న రోజులు ఎన్ని లేవు. అప్పటికి ఏమైనా కానీ ఇలాంటివి లేకపోతే మన సంసారంలో చిలిపి తీపి గుర్తులెక్కడివి? ఇప్పటికీ వాటిని తలుచుకుని మనం నవ్వుకోవడం లేదా? అయితే ఇదంతా తప్పని, తప్పనిసరే అలా ఉన్నామని, మారిన పరిస్థితుల్లో ఇక మీదట ఎవరూ కూడా అలా ఉండక్కర్లేదని చెప్పకనే చెప్తున్నాయి. సాక్ష్యం నిన్న ఇంట్లో జరిగిన చర్చనే. నువ్వు దాన్నే సమర్థించావు. అంటే నీకు నాతో కలిసి ఉండటం ఎంత ఇబ్బందిగా ఉందో అర్థమైంది. అందుకే అలానే ఉండు. నా కోసం ఎందులోనూ రాజీ పడాల్సిన అవసరం లేదు. ఇన్నాళ్ళు నా సహధర్మచారిణిగా నాకు సేవలు చేసినందుకు నా సంపాదనలో మూడొంతులు నీకే ఇచ్చేస్తున్నాను. ఇల్లు నువ్వే ఉంచుకో. నేను కూడా నా మనసుకి నచ్చింది ఎలాంటి సర్దుబాటు లేకుండా చేస్తూ నా మిగిలిన జీవితం గడపాలని నిర్ణయం తీసుకుని వెళ్తున్నాను. నా కోసం వెతకొద్దని కోరుతున్నాను. ఇట్లు ఆఖర్న భర్త సంతకం చూసి గొల్లుమంది మాళవిక తల్లి. ఆమె ఏడుపుకి కంగారు పడిన మాళవిక ఉత్తరం మొత్తం చదివి చిన్నపాటి షాక్కి గురైంది. మరోవైపు రంజిత్ కూడా తల్లి చేతిలో ఇలాంటి ఉత్తరమే చూసి కంగారు పడిపోయాడు. రంజిత్, టిఫిన్ రెడీనా? నాకు ఆలస్యమవుతుంది అరిచింది మాళవిక. అలా అరిచే బదులు టేబుల్ దగ్గరికి వచ్చి చూసుకోవచ్చుగా, బద్ధకం పెరిగిపోయింది నీకు అంతే గట్టిగా బదులిచ్చాడు. నువ్వెంత చురుకో మరి, ఆఫీస్ నుంచి వచ్చేసరికి అయ్యగారికి చేతికిస్తే సరిపోదు, ముద్దలు చేసి నోటికివ్వాలి. వండి పెట్టడమే పని అనుకుంటే ఈ తినిపించటాలు కూడా, మళ్ళీ నాకు బద్ధకం అని పేరు అంటుండగా వెనక నుండి వచ్చి ఆమె నడుముని చుట్టేశాడు. దీనికి మాత్రం అస్సలు బద్ధకం ఉండదే అని నవ్వుతూ, ఇవన్నీ సాయంత్రం, నాకు ఆలస్యం అవుతుంది అని చేతులు విడిపించుకుని టిఫిన్ తినటం కోసం టేబుల్ వైపు అడుగులేసింది.
ఒక రకంగా పిల్లల ఈ ప్రవర్తనకి తల్లిదండ్రులుగా తమ బాధ్యత కూడా ఉంది కాబట్టి పిల్లలు మాట వినటం లేదని, వినరని అర్థమైన ఇద్దరి తండ్రులు రహస్యంగా కూడబలుక్కుని నాటకమాడి తమ భార్యలను, పెంపకాన్ని సరిదిద్దుకున్నారు. Kathamanjari, డిసెంబర్ 2025 శ్రావ్య సంచిక. కథ సర్దుకుపోదాం రండి. కలం ప్రశాంత్ వర్మ ఉప్పలపాటి. గళం సరస్వతి కరవది.